కొత్తగా గాబులకి ఎక్కించినటువంటి పటాల్లో కానీ లేకుంటే గాబుల్లో ఉన్న కోడిపుంజుల్లో కానీ మనం పట్టుకుంటే క్యార్ క్యార్ మన అరిచేస్తూ ఉంటాయి. ఈ బెదిరిపోవడం వల్ల, ఈ భయంతో మనం దాన్ని ఏదో చంపేస్తున్నట్టు ఏదో చేసేస్తున్నట్టు క్యార్ క్యార్ మన అరిచేస్తూ ఉంటాయి. సో ఇలాంటి బిహేవియర్ అనేది కోడిపుంజుల్లో మీరు అబ్జర్వ్ చేసినప్పుడు వాటిని ఎక్కువగా బెదిరించకుండా సాఫ్ట్గా డీల్ చేస్తూ మన Homeopathy మెడిసిన్స్లో FR drops, పుటాన్ ట్యాబ్లెట్స్, రేజింగ్ ట్యాబ్లెట్స్ ఈ మూడు Homeopathy మెడిసిన్స్ యూజ్ చేసుకోగలిగితే ఆ భయం తగ్గుతుంది. భయం కారణంగా కూడా అలా అరిచేస్తుంది కాబట్టి ఆ గావు కేకలేయటం కూడా తగ్గుతుంది. కోడి కొంచెం మనం చేపెట్టినప్పుడు అంత ఓవర్గా బెదిరిపోవడం, అంత ఓవర్గా యాంగ్జైటీగా లోనైపోవటం ఇలాంటివన్నీ కంట్రోల్ అవుతాయి. అంతేకాకుండా హోమియోలో ఇలాంటి మెంటల్ కండిషన్స్కే కాకుండా కోడి పిల్లల్లో బాగా హెవీగా కొట్టేసుకుంటూ ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు ఒకదాన్ని ఒకటి కొట్టేసుకొని పీకేసుకొని చచ్చిపోతూ ఉంటాయి, ఒకదాన్ని ఒకటి పీకు తింటూ ఉంటాయి. ఇలాంటి బిహేవియర్లు ఉన్నా కూడా Homeopathy లో మందులు వేయచ్చు. కోడిపుంజుల్లో స్పెర్మ్ కౌంట్ తక్కువగా వస్తున్నా, స్పెర్మ్ నీరు నీరుగా వస్తున్నా, పిల్లలు సరిగా అవ్వకపోయినా ఇలాంటి కండిషన్స్ కూడా Homeopathy లో బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. అంతేకాకుండా కోళ్ళు మేతలు తినకపోయినా, తిన్న అరక్కపోయినా, బోర్లు ఎండిపోతున్నా ఇలాంటి కండిషన్స్కి కూడా మనం Homeopathy లో మెడిసిన్స్ వేయచ్చు. కాకపోతే మనం వాడే ఏ Homeopathy మందన్నా కానీ లక్షణం అనే దాన్ని గమనించుకొని వేసుకుంటే మంచి ఫలితాలు మనం కోళ్ళల్లో చూడొచ్చు. అండ్ మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.